Welcome to our channel. ఈరోజు మనము బియ్యం పిండితోటి ఎంతో క్రంచీగా అలాగే గుల్లగా వచ్చేలాగా కొత్తిమీరను యాడ్ చేసుకుంటూ 20 రోజుల వరకు నిల్వ ఉండేలా ఈ చెక్కలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇవాళ మన వీడియోలో చూద్దాం. ఇక్కడ దీన్ని ప్రిపరేషన్ కోసం ముందుగా బియ్యం పిండిని ఈ విధంగా జల్లించుకొని దీన్ని ఒక గిన్నెలోకి తీసుకొని పెట్టుకుందాము. ఇప్పుడు దీనిలోకి ఎర్ర కారం కన్నా ఇలా పచ్చిమిర్చి కారం అయితేనే టేస్ట్ బాగుంటుంది. దానికి కొంచెం ఎక్స్ట్రా ఫ్లేవర్ యాడ్ అవటానికి కొద్దిగా అల్లాన్ని యాడ్ చేసుకొని ఇప్పుడు ఈ రెండింటిని కట్ చేసుకొని మిక్సీ వేసుకుంటే సరిపోతుంది. ఇలా మిక్సీ వేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకొని ఈ బియ్యం పిండిలో కొద్దిగా సాల్టు, తర్వాత అల్లం పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసుకున్న తర్వాత కొన్ని నువ్వులు, తర్వాత కొన్ని పచ్చిశనగపప్పు, వీటిని నానబెట్టలేదండి, డైరెక్ట్గానే వేస్తున్నాను. ఇక చెక్కలు గుల్లగా రావాలంటే కొంచెం వెన్న వేసుకుంటే బాగుంటుంది, ఇంట్లో చేసుకున్న వెన్నేనండి. తర్వాత కొత్తిమీరను కాడలు లేకుండా ఆకులు మాత్రమే కడిగి ఈ విధంగా కట్ చేసుకొని వేసుకున్నాను. తర్వాత కరివేపాకును కూడా కడిగి దాన్ని కూడా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇక పిండి కలవటానికి సరిపడా వాటర్ పోసుకోవాలి. ఇక్కడ నేను చన్నీళ్ళే పోస్తున్నానండి. మనం వెన్న వేసాం కాబట్టి చన్నీళ్ళు వేసుకున్నా సరే చెక్కలు గుల్లగా వస్తాయి. నేను ఫస్ట్లో జీలకర్ర వేయటం మర్చిపోయానండి, మధ్యలో గుర్తొచ్చింది. ఇప్పుడు జీలకర్ర కూడా వేసుకొని మనం చెక్కల పిండి ఏ విధంగా అయితే కలుపుకుంటామో ఈ విధంగా కలిపేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇక స్టవ్ మీద ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ హీట్ అయ్యేలోపు ఈ విధంగా ముద్దలు చేసుకొని పెట్టేసుకొని ఇప్పుడు ఇక పూరీ ప్రెస్ తీసుకొని ఒక చిన్న ప్లాస్టిక్ కవర్ తోటి కొంచెం ఆయిల్ రుద్దేసుకొని ఈ విధంగా చక్కగా ప్రెస్ చేసుకోవాలి. పేపర్ మీద కానీ క్లాత్ మీద కానీ ఈ చెక్కలు చేసుకొని వేసుకోవచ్చు. ఇలా చెక్క చేసిన తర్వాత ఇలా కనుక ఒక్కసారి రుద్ది తీసినట్లయితే మనకు ఆ చెక్క నుంచి కవర్ ఈజీగా రిమూవ్ అవుతుంది. ఈ టిప్ కనుక మీకు నచ్చితే ఫాలో అవ్వండి. ఇలా చేసుకున్న ముద్దలు మొత్తం ఈ విధంగా చెక్కలుగా చేసుకొని ఉంచుకున్న తర్వాత ఈలోగా మనకు ఆయిల్ కూడా కాగిందండి. ఇప్పుడు ఇక ఆయిల్లోకి చెయ్యి కూడా పెట్టే పని లేకుండా ఇలా అట్లకాడ సాయంతోనైనా సరే మనము ఈ చెక్కలను ఆయిల్లో వేసుకోవచ్చు. మనం పచ్చిశనగపప్పు వేసాం కాబట్టి ఆ శనగపప్పు ఆ పూరీ ప్రెస్లో పగిలి ఆయిల్లో ఇంకా ఫ్రై అయ్యి మనకు తినేటప్పుడు చాలా టేస్టీగా అనిపిస్తాయి. ఈ విధంగా సరిపడా చెక్కలన్నీ వేసుకొని అంతా సమంగా కాలేలాగా తిప్పుకుంటూ రెండు వైపులా ఈ విధంగా కాల్చుకుంటే సరిపోతుంది. మధ్యలో మాత్రం తెల్లగా రానియద్దండి, అంతా ఒకటే కలర్ వచ్చేలాగా ఈ విధంగా కాల్చుకొని ఇక స్టోర్ చేసేసుకుంటే సరి.